కాంచన కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఒట్టు వేసి చెప్పరా ఎవర్రా ఆ తాళి తీసింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇంకా ఏమీ చెయ్యలేక సుమిత్ర అత్త ఈ తాళిని తీసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర కూడా అవును ఆ తాళిని తీసింది నేనే, ఈ దీప పెళ్లి ఆపాలని చెప్పి ఆ తాళిని తీసింది నేనే అని చెప్పేసి అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అవును నాకు ఈ దీప అంటే ఇష్టం లేదు, ఈ పెళ్ళి ఎలాగైనా సరే జరగకూడదు అని చెప్పి ఆ తాళిని దాచిపెట్టింది నేనే అని చెప్పేసి అయితే ఒప్పుకుంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మీ ఇంట్లోనే పెళ్లి జరుపుతాము అని చెప్పి ఇలా మమ్మల్ని మోసం చేస్తారా, అప్పటికప్పుడే పెళ్లి ఆగిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్నని వాళ్ళ అన్నయ్యని కూడా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ మాత్రం నీలా ఇందులో నా ప్రమేయం ఏమీ లేదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ కూడా ఈ విషయం నాకు కూడా తెలియదు, తెలిసి ఉంటే ఆ తాళిని నేను ఎందుకు ఇస్తాను చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవును నాన్న నువ్వు నీ ప్రమేయం ఏమీ లేదని నాకు అర్థమైంది, నన్ను క్షమించు, నీ ప్రమేయం అయితే ఏమీ లేదు, అంటే వీళ్ళిద్దరే కదా ఇలా చేశారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఇందులో మీ అన్నయ్య ప్రమేయం కూడా ఏమీ లేదు, నేనే చేశాను, అయినా ఈ దీపని నేను ఎప్పటికీ క్షమించలేను, నా జీవితంలో ఈ దీపని మొహం చూడను, అలాగే ఈ దీపని ఎప్పటికీ క్షమించను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఈ దీప పెళ్లి ఆపాలనే నేను అలా చేశాను, అయినా నేను చేసిన దాంట్లో నాకు ఏమీ తప్పు కనిపించలేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడ నుండి మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దశరథ మాత్రం అమ్మ చెల్లి నేను చెప్పేది విను, నాకు ఏమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న కాంచన మాత్రం మీరు ఇలా నమ్మక ద్రోహం చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అన్నయ్య అని చెప్పేసి అయితే చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ శివనారాయణ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే వాళ్ళ అమ్మ మాటలు తలుచుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది.